Audio Jungle.
నమస్కారం, welcome to Janaswaram, I mean Stree Swaram. And ఆనందంలో మాటలు రావట్లేదు. Hi everyone in Janaswaram and brothers and sisters. Finally మన పార్టీ సింబల్ వచ్చేసింది. It's official and ట్విట్టర్లో కూడా పెట్టారు. మన గుర్తు గాజు గ్లాస్. ఇది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో మన janasena కూడా అంతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ సింబల్ తీసుకున్నారు. సో డెఫినెట్గా ఇందులో మనం అంటే every common man, Pawan Kalyan గారు ఏది ఆలోచించినా మన పార్టీకి చేసేది ఏంటంటే వెరీ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పారదర్శకం, సీ త్రూ, ఇందులో ఓపెన్ బుక్. యాక్చువల్గా ఆయన గురించి చెప్పాలన్నా విమర్శించడానికి అతీతంగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మన సింబల్ ఇది. సో డెఫినెట్గా ఈ గుర్తుని ఓటేసి మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన pawan kalyan గారిని సీఎంగా చూడాలి. అండ్ హాయ్ దుర్గారావు గారు, హాయ్ అండి. సో మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మన గ్లాస్, మన పార్టీ గుర్తు ఏంటంటే గ్లాస్. ఎందుకంటే ఇది నాకు తెలీదు actually, but I like very much. అంటే ఇండియాలో మనకి రోడ్డు పక్కన హోటల్స్ ఉంటాయి కదా, వాటిలో టీ అమ్మే గ్లాసులు అంటే నాకు చాలా క్యూట్గా అనిపిస్తాయి అనమాట. అందుకని ఇక్కడ ఒక చైనీస్ స్టోర్లో దొరికినప్పుడు I bought like miniature glasses ఇవి. ఎందుకంటే నేను టీ తాగను, కాఫీ తాగను, but I'm very very happy today. ఎందుకంటే తెలియకుండానే నా దగ్గర ఈ గ్లాస్ ఉంది మీకు అందరికీ చూపించడానికి. It's very transparent and you know అదే గ్లాస్ సింబల్ రావడం అనేది రియల్లీ అంటే ట్రాన్స్పరెన్సీ చూపించే ఈ సింబల్ డెఫినెట్గా మన పార్టీ గుర్తు అవడం అంటే మనకి ఇప్పుడు ఎర్రతుండు అంటే పది రూపాయలకి వచ్చే ఆ ఎర్రతుండుకి pawan kalyan గారు మెల్లోకి వెళ్ళగానే ఎంత వాల్యూ పెరిగిందో, అంటే ఇది గ్లామర్కి సంబంధించింది కాదు, ఆయన కామన్ మ్యాన్ ని ఎంత బాగా అర్థం చేసుకుంటారు అంటానికి సింబాలిక్ గా ఎర్రతుండు ఉంటది. And at the same time ఇప్పుడు ఈ టీ కప్, నేను దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు, అంత హ్యాపీగా ఉన్నాను. అండ్ యా, దాహమన్న ప్రతి ఒక్కళ్ళు గొంతు తడపడం తప్ప కులం మతం ప్రాంతం జాతి చూడండి ఈ గ్లాస్, ఈ గ్లాస్ కానీ ఎర్రతుండు కానీ దానికి ఆ ప్రాంతం మతం కులం అనేది ఉండదండి. వన్ బై టూ ఛాయ్ కూడా తాగుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్ అని కానీ ఇద్దరు షేర్ చేసుకునేది. సో డెఫినెట్ గా హరీష్ కుమార్ గారు మీది చాలా బాగుందండి. జనం కోసం janasena, జై Janasena. So <laughs> I'm so happy finally we got the official party symbol. So మనం ఇది మారుమూల ప్రాంతాలకు కూడా మనం చేతీసి డెఫినెట్ గా దీనికి ఓటేసేలాగా మనం ప్రజలకి ఆ మన మెసేజ్ అందజేయాలి. మూల మూల గ్రామాలు ఏ అయితే ఉన్నాయో వాటికి ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఎవరున్నారో please reach out the people. And దయచేసి మీరు అక్కడ ఉన్న లీడర్స్ని కాంటాక్ట్ చేయడం కానీ, లేకపోతే మీరు స్వయంగా వెళ్ళి ప్రచారం చేయడం కానీ తప్పకుండా చేయండి. మన జనసేనకి ఇంకా కరెక్ట్గా గట్టిగా పెడితే నాలుగు నెలలు మనం క్యాన్వాసింగ్ చేయగలం, క్యాంపెయినింగ్ చేయగలం. సో డెఫినెట్గా please try your level best. At least ఒక యాభై ఓట్లు మన జనసేనకి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేశారంటే మనదే విన్. అండ్ మనం pawan kalyan గారిని సీఎం గా చూసి మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం డెఫినెట్ గా సాధించవచ్చు. సో అండ్ what else, చాలా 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 మాట్లాడాలని ఉంది కానీ ఈరోజు I don't think like I have words in my, అంటే ఈ ఆనందం మనకి అఫీషియల్ గా ఒక పార్టీ సింబల్ వచ్చింది అనే ఒక ఆనందం మాటలు రానివ్వట్లేదండి actually. So I think vote for glass, don't forget it. Vote for glass, oh glass గుర్తుకే మీ ఓటు, డెఫినెట్ గా దీనికే మన ఓటు వెయ్యాలి అందరూ. So this is common man's like ఏంటంటే I don't know the price of it, but ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే ఒక చిన్న టీ చాయ్ స్టోర్కి వెళ్ళి టీ తాగడం మనం చాలా గమనిస్తూ ఉంటాము. అండ్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారంటే అండ్ రిగార్డ్లెస్ అంటే చిన్న స్థాయి పెద్ద స్థాయి అని కాకుండా కాలేజ్ మెస్లో కూడా, కాలేజ్ క్యాంటీన్స్ లో కూడా ఫ్రెండ్స్ ఇందులో కూడా వన్ బై టూ చేసుకుని తాగి వాళ్ళ ఆనందం అంటే లైక్ షేర్ చేసుకుంటున్నాం అనే ఒక ఫీలింగ్. సో అది మనకి ఆబ్వియస్ గా సింబల్ ఇది అనగానే అంత ఆనందం, అన్ని మెమరీస్ అండ్ ఉత్సాహం వచ్చింది అంటే డెఫినెట్ గా మనం దీన్ని క్యాంపెయిన్ చేసి ప్రతి ఒక్క ఓటు మన గ్లాస్ గుర్తుకు పడేలాగా మనం మాక్సిమం ట్రై చేద్దాము. And I think that's it for today. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.